సైడ్ జరగండి.
తెలిస్తే మంచిగా వాళ్ళు ఎవరు మాట చెప్తే వాళ్ళకే
ఒక్క నిమిషం సైలెంట్ సైడ్ జర సైడ్ అటు అన్న. జర భయ్యా భయ్యా.
మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసింది కాదు, పైసలు ఇస్తాం నాలుగు వేలు అన్నోడు ఇచ్చిండు. నాకు ఇవి ఒకటి కాదు, నేను ఏం అడగను, ఏం ఇవ్వాలని డబ్బులు లేకుండా బతకడం కాదు నాన్న. ఇవాళ ఇస్తారు బేటా, నేను కాదంటలేదు నాన్న. ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళీ ఓటు చేస్తున్నాను వాగ్దానం.
కాంగ్రెస్ పార్టీ
ఇప్పటి వరకు ఐదు వందలు ఉంటే ఏ ఒక్క పైసా తక్కువ కాదు.
దాన్ని జమ కాకపోతే దానికి రాసుకొని వాటిని జమ చేయాలి. ఇక్కడ ఎవరు అందుకనే అది చేపట్టారు. పాటుగా గ్రామాలలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పు మాఫీ చేయడం జరిగింది. రెండు వందల కరెంటు ఫ్రీ, రెండు వందల కరెంటు కరెంటు ఫ్రీగా డబుల్ బెడ్ ఇందిరమ్మ.
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తారు?
ఇందిరా ఇందిరా ఇందిరమ్మ ఇల్లు
మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు పోటు
ఇందులో మా రెండు వందల యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. రెండు వందల కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు ఇక మేము విన్న జమానా పోయింది, చదివిన పోయింది.
అరే మేము వినమ్మా, సగం అవునమ్మా, సగం విని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అదా అని గట్టిగా మాట్లాడి కుంజరా చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు. ఏం మాట్లాడింది? అశ్వత్థామ చనిపోతే చెప్తారు. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లో పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియ పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా
అదే అంతే.
చేసేదంతా ఉట్టి
చెప్పండి సార్, ఒకసారి అవకాశం ఇవ్వండి, చెప్పండి. ఒక మాట ఒక మాట కేసీఆర్ పదిహేను పథకాలు చేసిండు. అవునమ్మా,
సార్ ఇటు చూడండి సార్.
పదిహేను పథకాలు చేసిండు. పది సంవత్సరాల్లో అర- అరవై రెండు
డిస్టర్బ్ అయింది, డిస్టర్బ్ అయింది, డిస్టర్బ్ అయింది.
చేసుడు
ఆ.
కరెంట్ పోతలేదు, కరెంట్ పోతలేదు అని కరెంటు రెండు మాట పొద్దుగిట రెండు మూడు మాటలు పోతుంది.
ఆ.
అన్ని వా మాట ఇచ్చి వాగ్దానం చేసిన నేను నెరవేరుస్తున్నారు. నువ్వు ఎందుకు తీస్తున్నావు అట్లా?
ఆ. లేదా ఏమన్నా?
అంతకుముందు కరెంటు పోకపోయేది, ఇప్పుడే పోతుంది మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక.
ఆ. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంది రెండు సంవత్సరాల నుంచి?
ఇగో పోతూనే ఉంది, ఇగో కానొస్తలేదు.
ఆ.
అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకే మంచిగా పుట్టే నీళ్ళగో రోడ్డు మీద నీవునే వరపోసుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది.
ఆ.
మోరీలు నిండితే లోపలికి ఏం పోయేది మనకి తెలియనే తెలియదు.
ఆ.
అందరూ వస్తారు,
అ- అంతకుముందరికి ఇప్పటికి ఎప్ప ఎట్లుందమ్మా పాలన?
ఎవ్వరు వచ్చినా ఎవరన్నా వెళ్తున్నారు పద్మ నేను అడిగితే ఒక్కదాన్ని ఏమవుతుంది?
ఉమ్.
నలుగురు కలిసి బస్తే ఉన్నోళ్ళు ఎవరు లేరు, నాతోటి పెద్ద మనుషులు ఎవరు లేరు, అడగరు.
ఉమ్.
ఇప్పుడు అంతా వయసు పిల్లలు, వయసు ప్రపంచం ఇది.
ఉమ్. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు.
ఎవరు ఎవరు ఏది ఇచ్చిండా మేత నెరవేర్చకుండా
ఇప్పుడు మీరు మినిస్టర్ని అడిగారు కదా, ఏమని చెప్పిండు మీకు నాలుగు వేల గురించి?
ఏ పలుతున్నాడు ఆ ముచ్చట గురించి ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
ఏం చెప్పలేదా మీకు? ఆ, మరి ఏమంటుండు? ఇంతసేపు మాట్లాడిండుగా మీతో.
అయ్యో కాంగ్రెస్ వచ్చినప్పుడే మంచిగుండేనట అయ్యా, మేము ఇప్పుడు అంటే అది అది ఏం చేసిండని అడుగుతున్నాడు ఆయన, వచ్చి ఏం చేసిండని.
ఆ.
ఏ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.